హలో అందరికీ, welcome to our channel. It's Me Riya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి మిక్సీ జార్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. అది బజాజ్ కంపెనీ అనమాట. నాకు బజాజ్ కంపెనీ అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా వాడింది బజాజ్ కంపెనీయే. నాకు చాలా బాగా అనిపిస్తుంది, నా వాడకానికి తగ్గట్టు ఉంటుంది అనమాట. అందుకోసం అయితే ఈ బజాజ్ Zeptoలో ఆర్డర్ చేసుకున్నాను. నేను షార్ట్ వీడియోలో చెప్పాను, బజాజ్లో అది మిక్సీ జారు Zeptoలో ఆర్డర్ చేసుకున్నాను, 5 మినిట్స్లో తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాను అంటే చాలామంది అడిగారు అనమాట, Zeptoలో ఎలా ఆర్డర్ చేస్తావు, 5 మినిట్స్లో ఎలా తీసుకొచ్చి ఇచ్చి వెళ్తారో, అసలు అది ఏం యాప్, ఎక్కడ ఉంటుంది ఏంటి అని అడిగారు. అయితే కొన్ని సిటీస్లో కొంతమందికి తెలిసి ఉంటుంది Zepto గురించి, ఇంకా కొన్ని సిటీస్లో కొన్ని ఏరియాస్లో మాత్రమే ఈ ఆన్లైన్ షాపింగ్ అనేది ఉంటుంది. గ్రాసరీస్ కానీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏదైనా కూడా మనకి 10 మినిట్స్, వితిన్ 10 to 15 మినిట్స్లో తీసుకొచ్చి ఇచ్చి వెళ్తారనమాట. నాకైతే ఈ ఆన్లైన్ యాప్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే నేను ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్లో బయటికి వెళ్ళి కొనేటట్టు లేదు కాబట్టి నాకైతే బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. అయితే నాకు ఇంతకుముందు నా దగ్గర 2 జార్స్ ఉండేది, అది 500 వాట్స్ అనమాట, బజాజ్ కంపెనీయే. అది మా హస్బెండ్ హైదరాబాద్లో అమీర్పేట్లో అక్కడ షాపింగ్ చేస్తే అది గిఫ్ట్ ఇచ్చారనమాట. 5000 ఎబో బిల్లు చేస్తే ఆ మిక్సీ జార్ అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట క్రిస్మస్ అప్పుడు. సో ఇంకా అది అలా వాడుకున్నాం అనమాట ఇన్ని డేస్. ఇప్పుడైతే 4 జార్స్ 750 వాట్స్ తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి 3500. కాకపోతే మనకి రాఖీ పండుగ రోజు ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి 3200కి అయితే వచ్చిందనమాట Zeptoలో ఆఫర్ కూపన్ అప్లై అయ్యి. ఇంకా 4 జార్స్ అయితే వచ్చాయి. కొంచెం కలర్ డిసప్పాయింట్ అయ్యాను కానీ పర్వాలేదు, ఏదైతే ఏందిలే ఇంట్లో వాడుకోవడానికి అనేసి ఇంకా ఉంచేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను స్కై బ్లూ కలర్ వస్తుందేమో అనుకున్నాను కానీ ఇది నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. పర్లేదులే ఇంకా ఉంచేసుకుందాం అనేసి ఉంచుకున్నాను. కానీ జార్స్ మాత్రం ఎంత షార్ప్గా ఉన్నాయి, కొత్తవేమో అని, కొత్తవి కాబట్టి అలా స్పీడ్గా ఉన్నాయో తెలియదు కానీ చాలా బాగున్నాయి అనమాట జార్స్ మాత్రము, చాలా బాగా అనిపించింది. కొంచెం స్టార్టింగ్లో ఏదైనా కూడా కొంచెం ప్లాస్టిక్ స్మెల్ రావడము, హీట్ అవ్వడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా, కానీ ఈ బజాజ్ అయితే అట్లా కాదనమాట, మంచిగా ఉంటుంది. ఇంకా ఒకటి జ్యూస్ జార్ అయితే వచ్చింది. ఎక్కువ మేము జ్యూస్ చేసుకుంటూ ఉంటాము. నాకైతే చూడగానే ఆ జ్యూస్ జార్ని ఇంట్లో ఏదైనా ఉందా జ్యూస్ చేద్దాము, వీడియో పెడదామని అనుకున్నాను కానీ ఇంట్లో టైంకి ఏ ఫ్రూట్స్ లేకపోవడం వల్ల వీడియో అయితే చేయలేదు. ఇంకా నేను ఎక్కువగా వాడేది దోశ బ్యాటర్కి కోసము, ఇంకా చట్నీల కోసం వాడుతూ ఉంటాను. ఇంకా జ్యూస్ జార్ అనమాట. ఇంకా ఇవి మాత్రం నాకు కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా నేను నెక్స్ట్ టైము జ్యూసర్ తీసుకుందాము అని అనుకున్నాను కానీ ఇంకా నాకు ఈ జ్యూస్ జార్ చూడంగానే ఇంకా జ్యూసర్ అవసరం లేదు, ఇంకా ఇది నాకు సెట్ అయిపోతుంది ఇంకా అనేసి అనుకున్నాను. చాలా బాగా అనిపించింది ఈ జ్యూస్ జార్ కూడా. వీలైతే నెక్స్ట్ ఒక వీడియో చేసి చూపిస్తాను అనమాట, షార్ట్ వీడియోలో ఏదైనా జ్యూస్ చేసి చూపిస్తాను వీలైతే నెక్స్ట్ షార్ట్లో. చూస్తున్నారు కదా లోపల మనకి ఫిల్టర్గా ఇలా వచ్చిందనమాట. అసలు ఇది ఎలా చేయాలి ఏంటి అనేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది, మీకు కూడా షేర్ చేసుకోవాలనేసి. అయితే ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో చిన్న బాబుకి ఇప్పుడు 9 మంత్స్ అనమాట. వాడికి కూడా ఫుడ్స్, ప్యూరీలు కానీ ఏదైనా చేసినప్పుడు ఇబ్బంది అయ్యేదనమాట. అలాంటి ఇబ్బంది అయినప్పుడు నాకు ఈ పెద్ద మిక్సీ జార్లో పట్టడానికి చాలా కష్టం అయిపోయేది. ఇంకా ఈ చిన్న మిక్సీ జార్ చూడంగానే సంతోషం ఆగలేకపోయింది. చూస్తున్నారు కదా, ఇది మసాలాలు కానీ ఏదైనా పట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా వరకు వ్లాగ్ చేయాలనే ఇంట్రెస్ట్ చూపిస్తాను కానీ ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కుదరదనమాట. ఇంకా నేను ఈ మిక్సీ జార్ తీసుకున్న తర్వాత మా హస్బెండ్ ఒకే ఒక మాట అన్నాడు, ఈ మిక్సీ జార్ ఖచ్చితంగా ఒక 5 సంవత్సరాలైనా నువ్వు దీన్ని మంచిగా వాడుకోవాలి, ఎందుకంటే పట్టుబట్టి మరీ 5 నిమిషాల్లో మిక్సీ జార్ కొనిపించుకున్నావు అనేసి అన్నాడు. సరే అనేసి నేను మా హస్బెండ్తో అయితే అన్నాను అనమాట. ఎందుకంటే మనం ఏదైనా కొత్త వస్తువు కొనుక్కున్నప్పుడు ఉన్న సంతోషం కొన్ని రోజులకు ఉండదన్నమాట, దాని మీద ఇంట్రెస్ట్ అనేది. సో అలా కాకుండా నేనైతే ఈసారి ఈ మిక్సీ జార్ని శ్రద్ధగా చూసుకోవాలని అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ నేను Zeptoలో తీసుకున్నానని చెప్పాను కదా, మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న నియరెస్ట్ Zepto ఉంటే తీసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.